అయినా నిజం చెప్పనా, మనలాంటి వీడియోస్ కానీ ఎవరు సపోర్ట్ చేయరు. ఎందుకంటే మనం తప్పదు ఇవి చేసుకోవాలి. మనం ఒకటి స్టార్ట్ చేసామంటే వాటిని కంటిన్యూగా స్టార్ట్ చేస్తేనే దానికి ఫలితం ఉంటుందని మన ఆశతో మనం చేస్తూ ఉంటాము. కానీ మనం అలాంటి గొప్ప గొప్ప ఆశలు పెట్టుకోవద్దండి, మన ముందే చెప్తున్నాను. ఈరోజు పెరుగన్నం చేస్తున్నాను. పెరుగన్నం బాగా చాలా బాగుంటుంది కుండలో పెరుగన్నము. నేను క్యారెటు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి ఉప్పు వేసి బాగా కలిపానండి. ఇందులో జీలకర్ర కొంచెం దంచి వేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత చూడండి అన్నం కలుపుకోవాలి. చాలా బాగుంటుంది కుండలో పెరుగన్నము. ఎంత బాగుంటుందంటే మన నేతి ఓటు అంటాం కదా, నెయ్యితో తింటే ఎంత మధురంగా ఉంటుందో అంత బాగుంటుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చెప్పడం కాదు, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు పెట్టడం వల్ల చాలా హెల్దీ. వాళ్ళకి ఇందులో చూపించడం కూడా పిల్లలు అలవాటు పడతారు. ఈ విధంగా గార్నిష్ చేసి తినుకుంటే చాలా బాగుంటుంది. Thank.